Welcome to M G nine news. మంత్రాలయం మండలంలోని పలు గ్రామాల్లో జోరందుకున్న వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలోని మాలపల్లి, విద్యానగర్ తండా గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ హ్యాట్రిక్ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, విశ్వనాథరెడ్డి, భీమిరెడ్డిని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా భారీ గజమాలతో క్రేన్ సహాయంతో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి ఘనంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి పలు గ్రామాల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొనడం జరిగింది. నిరుపేద ప్రజలకు సంక్షేమ పథకాలు నేరుగా అందాలంటే జగనన్న ప్రభుత్వం రావాల్సిందే అని తమ నియోజకవర్గంలోని రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు, బీసీ సోదరులు ఆశీస్సులు తమకు ఉన్నంత వరకు గెలిచేది ఖాయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాలపల్లి సర్పంచ్ సీతారామిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు గుర్రాజు స్వామి, ప్రజలు, కార్యకర్తలు, శ్రేణులు పాల్గొనడం జరిగింది. ఎంజీ నైన్ న్యూస్తో ఆదోని డివిజన్ ఇన్ఛార్జ్ రాముడు.
అభివృద్ధి కొంచెం కుంటపడింది, అది వాస్తవమే, మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే పథకాలు ఇచ్చాడు. ఆ కరోనా రెండున్నర సంవత్సరాలు ఎంతో ఇబ్బంది పెట్టింది. అయినా కూడా కరోనా దీంట్లో కూడా పథకాలు అనేది మాత్రం ఆపలేదు. కానీ ఆ రోజు హాస్పిటల్స్ కి ఆ రెండున్నర సంవత్సరాలు అభివృద్ధి జరిగేవన్నీ మీ ప్రజల కోసమే హాస్పిటల్స్ అన్ని మందులు కానీ ఇవ్వాల్సి వచ్చింది. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ప్రతి తెలుగుదేశం నాయకులు వచ్చేది వాళ్ళు ఒకటే చెప్పేది, ఏం అభివృద్ధి చేశారు, ఏం అభివృద్ధి చేశారు. సరే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మీదే అధికారం, మళ్ళా మీరేం ఏం ఏమి అభివృద్ధి చేశారో, ఏమి చేస్తున్నారో మీరు ఒక్కసారిగా చెప్పాలి. నేను వస్తే చేస్తానంటాడు. సరే, ఈయన తండ్రికి జగన్మోహన్ రెడ్డితో మాట ఇప్పించాను కేడీసీ బ్యాంక్ చైర్మన్ గా. గుర్తుపెట్టుకోవాలి బీసీ సోదరులు, మనం మాట ఇచ్చిన తర్వాత మాట నిలబెట్టుకునే వంశమే మా రాంపూర్ రెడ్డి సోదరుని సభాముఖాన్ని తెలియజేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఈ రోజు మాటలు చెప్తాడు, నేనుంటా, నేను వస్తా, మా బీసీ సోదరులంతా నాయనగా ఉన్నా అంటాడు. బీసీ సోదరులు అనేవాళ్ళు నాకు ముఖ్యము. నా బీసీ సోదరులు, నా ఎస్సీ సోదరులు, నా ఎస్టీ సోదరులు, నా మైనార్టీ సోదరులు, నా ఓసీ సోదరులు అందరు నా వెనుకే ఉన్నారు. నా పార్టీలో కూడా బీసీ సోదరులు అన్ని వర్గాల వారు ఉన్నారు. ఆయన వాళ్ళు చెప్పుకుంటున్నారు. అయితే లోపల మాట్లాడినారంట, లోపల ఏం మాట్లాడినారో తెలుసు నాకు. బయట మాట్లాడే ధైర్యమే మీకు తక్కువ ఉంటే లోపల మా నాయకులతో మాట్లాడే ధైర్యం మీకు ఎక్కడుందంటాను. మా నాయకులు చెప్పారు, ఒకరికి ఫోన్ చేశారు వీళ్ళు మా బీసీ సోదరుడికి. చేస్తే వాళ్ళు చెప్పారు, మేము అది ఇస్తాం ఇది ఇస్తాం రాండి అంటే, మీ ఇచ్చేదాని ఆశకు మేము రాము, మా రెడ్డి సోదరుడు బాలారెడ్డితోనే ఉంటాము, మా బీసీలంతా ఆయనకే నడుస్తామని చెప్పిన ధైర్యం గల ఆ బీసీ సోదరుని ఈరోజు నిజంగా కృతజ్ఞ నమస్కరిస్తున్నా. ఎందుకంటే భయపడకుండా ఫోన్లో మాట్లాడాడు. కొంతమంది బెదిరించారు, బెదిరించిన బెదరలేదు. ఇలాంటి బెదిరింపులకు మా నాయకులు బీసీ సోదరులు ఎవరు భయపడేవాళ్ళు లేరు. మీ బాలారెడ్డి ఉన్నంత వరకు, మీ బాలారెడ్డి ఉన్నంత వరకు ఎవ్వరు మనం ఏం చేయలేరు. సభ.
గుర్తుపెట్టుకోవాలి, మీ బెదిరింపులు మళ్ళా మొదలైతాయి. తెలుగుదేశం పార్టీ వస్తే మళ్ళా బెదిరింపులు, డబ్బు సంపాదన తప్ప మూడు సంవత్సరాలు మీరు నేను ఎమ్మెల్యే ఉంటే ఏ ఒక్కరిని కూడా రూపాయి తీసుకోరా అంటే నిజంగా రాజకీయాన్ని వదిలేస్తాను. అలాంటి కుటుంబం మాది. అంతే, అలాంటి కుటుంబంతో నువ్వు ఎన్నో మాటలు మాట్లాడతావా? నీ తండ్రి గారు కేడీసీసీ బ్యాంక్ ఇచ్చినప్పుడు ఆ రోజు మీ బీసీ సోదరులకి ఎంతమందికి లోన్ ఇచ్చాడో ఒక్కసారి చెప్పమనండి ఆయన్ని. ఎవరికి ఏమీ లే, ఆయన స్వార్థం ఆయన చూసుకున్నాడు. అదే ఈ రోజు మనకు చెప్తాడు మా బీసీ సోదరులు, మా బీసీ సోదరులు అంటే, అంటే బివై రామయ్య నిలబడినప్పుడు బీసీ సోదరుడు కాదంటున్నాను. ఆ రోజు బీఆర్పీకి నిలబడి వాళ్ళ ఆయన ఎందుకు బి రామయ్యకు గెలిపించలేదని అడుగుతున్నాను. అంటే వీళ్ళకి వస్తే మాత్రం బీసీ సోదరులు, వేరే వాళ్ళు ఎవరు నిలబడినా బీసీలు కాదు వాళ్ళు. గుర్తు పెట్టుకోవాలి మీరందరూ బీసీ సోదరులు. వాళ్ళ మాటలు నమ్మితే ఇప్పుడు నదిలో నీళ్ళు లేవు, లేకుంటే అట్టేసి ముంచుతారు మనల్ని. అది గుర్తు పెట్టుకోవాలి మీరు. బీసీ సోదరులు ఎప్పుడు కూడా నాయకున్నారు. నా బీసీ సోదరులని గర్వంగా చెప్పుకుంటా, నా ఎస్సీ సోదరులని గర్వంగా చెప్తా, నా ఎస్టీ సోదరులని గర్వంగా చెప్తా, నా మైనార్టీ సోదరులని గర్వంగా చెప్తా, ప్రతి ఒక్క ఓసీలు కూడా నా గర్వంగా చెప్పుకుంటా. అంత దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. నీలో నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తిని నేను. ఎవరి నెత్తి మీదో చంద్రబాబు చేయబెట్టి పైకి వచ్చినలాగా నేను అలాగ రాలేదు. ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన కుటుంబం మాది. ఎందుకంటే సేవ చేయాలనే ఆలోచనతో రాజకీయాలు ఉన్నామని ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నా. ఎవ్వరు కూడా ఆలోచన చేయొద్దండి, వచ్చేది మన ప్రభుత్వమే, మళ్ళా అభివృద్ధి చేసి చూపిస్తా. ఎందుకంటే రెండున్నర సంవత్సరాలు చెప్పాను నేను, కరోనాతో ఇబ్బంది పడ్డాం. మన పరిపాలన రెండున్నర సంవత్సరాలే జరిగింది. ఆ పరిపాలనలో కూడా యాభై పర్సెంట్ వరకు మనం అభివృద్ధి చేశాం. ఇంకా యాభై పర్సెంట్ ఉంది, తప్పకుండా చేసి చూపిస్తాను సభాముఖంగా తెలియజేస్తున్నా. మాలపల్లి సోదరులకు నీళ్లు కావాలంటే పులికాని ప్రాజెక్ట్ నుంచి వదిలించాను. ఆ రైతులు ఎంతో సంతోషపడ్డారు ఆ రోజుల్లో. ఆ నీళ్లు వచ్చాయి. చిన్న.